ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు నెయ్యి కాస్తున్నానండి. మొన్న మీగడ మీద వెన్న తీసాను. ఈ రోజుకైతే నాలుగు రోజులు అయింది. సోమవారం తీసాను. సోమవారం కాయకూడదని చెప్పాను. అది ఏంటి అనేది మీకు చక్కగా మళ్ళీ డీటెయిల్గా చెబుతాను. చాలా మాటలు నెయ్యి కాయడం ఇలా వీడియోలు పెట్టాను. మరి ఇప్పుడు కొత్తగా జాయిన్ అవ్వని వారు ఉంటారు కదా, చూస్తారు కదా, వారి కోసం మళ్ళీ చెబుతున్నాను. ఇప్పుడు చక్కగా మనం తొరక తీసుకుని ఒక దాంట్లో వేసుకుంటాం కదా, అలా ఒక పది రోజులకో పదిహేను రోజులకో కొట్టుకుంటాం, అదేనండి గిల కొడతాం. ఇప్పుడు వెన్న తీస్తాం కదా, ఆ రోజే నెయ్యి కాసేసుకుంటాం. బుధవారం కానీ లక్షవారం కానీ శనివారం కానీ ఆదివారం కానీ మనం వెన్న తీస్తే కాసేసుకోవచ్చండి. మరి సోమవారం కానీ మంగళవారం కానీ శుక్రవారం కానీ నెయ్యి కాయకూడదు, వెన్న నెయ్యి కాసుకోకూడదు అనమాట. అయితే మరి సోమవారం కాస్తే శోకానికి ఓర్చుకోలేను నేను, సోమవారం కాయకండి నన్ను అంటదట వెన్న. మరి మంగళవారం మంటలకైనా ఓర్చుకుంటాను అంటదట. మరి మంగళవారం మంటలకు ఓర్చుకుంటుంది ఆవిడని మనం మంట పెట్టలేం కదా. అలాగే శుక్రవారం సుఖాన్ని ఇస్తాను అంటది. కానీ మహాలక్ష్మి మరి క్షీరసాగరవల్లి మరి సముద్రం సిలికితే వచ్చింది కదా మరి ఈవిడి, అందుకును మనం చక్కగా మహాలక్ష్మి కాబట్టి మనం శుక్రవారం నెయ్యి అయితే కాయం, వెన్న వెన్న నెయ్యిగా కాయం అన్నమాట. ఇది అందుకని మూడు రోజులు కాయం. అయితే ఆవిడైతే సోమవారం ఒకటే కాయొద్దని చెప్పింది అనమాట మహా ఈ మహాలక్ష్మి వెన్న. సరే, మరి నేనైతే మీ ఇక్కడ సిలికేసి చక్కగా వెన్న తీసేసానండి. వెన్న తీసేసి మరి తెల్ల నీళ్లు వచ్చేటంతటి వరకు మజ్జిగ పోయే వరకు కడిగేసానండి. వెన్న కడిగేసి పక్కన పెట్టేసాను. మరి ఆ రోజు సోమవారం, మర్నాడైతే మంగళవారం, బుధవారం అయితే నాకు అస్సలు ఖాళీ లేదు. ఈరోజు అయితే లక్షవారం. ఈరోజు చక్కగా నెయ్యి కాస్తున్నాను అనమాట. ఇది అంటే కేజీ వెన్న అనుకోండి, అర కేజీ నెయ్యి వస్తుంది మనకి. ఎప్పుడు కూడా వెన్న కాస్తే అర కేజీ వస్తుంది అనమాట. ఇది ఒక కేజీ వెన్న పైనే ఉంటుందిలేండి, ఒక కేజీ పావు ఉంటుంది, ఒక అర కేజీ పైనే కొంచెం నెయ్యి వస్తుంది అనమాట. మరి మా అమ్మగారు కాసేటప్పుడు ఏం చేసేవారంటే, అంటే అప్పుడు కుండలో చేసేవారు మజ్జిగ, రోజు చిలికివారు కామేసి కొడితే అంతంత ముద్దలు వచ్చేదండి, ఇంతంత ముద్దలు కూడా వచ్చేది. అలా నాలుగు రోజులకు ఒకసారి ఇంతంత మట్టి దాకల్లో కాసేవారు. కాసింది ఇది ఒక ఇత్తడి గుండుగులు ఉండేమాట. గుండుగుల్లో పోసి మూత పెట్టి దాసించేవారు, వాసన కట్టేవారు. మూతలు గట్ట తక్కువేనండి అప్పుడు. అప్పుడు ఏం చేసేదంటే మరి ఎవరికన్నా కావాలంటే ఇది పంపించడం, మరి చుట్టాలుగా అయ్యి అమ్ కొనుక్కోటాలు లేవండి, అమ్మటాలు లేవు, అలాగా అన్నమాట చేసేదమ్మ. మరి అప్పుడు ఏం చేసేదంటే నెయ్యి కాసేటప్పుడు ఇలానా ఉంది కదా, ఇదిగోనండి కందిపప్పు. కందిపప్పు ఇలా ఇంత ఒక రెండు కేజీలు నెయ్యి, రో ఎప్పుడు కాసినా రెండు కేజీలు నెయ్యి వచ్చేదండి. ఇంత ఎనమత కాసేవారు కదా, గుప్పుడు కందిపప్పు అలా వేసేసేదండి అమ్మ. లేదు అనుకోండి ఈ కరివేపాకు, కరివేపాకు అంటే ఏదో ఒకటే, ఇన్ని మూడు వేయమని కాదు. లేదనుకోండి రెండు తమలపాకులు చక్కగా వేసేసి ఇదిగోనండి నేను వేసేస్తున్నాను. ఈరోజైతే తమలపాకు వేసి కాస్తున్నాను అనమాట. ఇంతకుముందు నేను కరివేపాకు వేసి కాయడం, కందిపప్పు వేసి కాయడం చూపించాను. అలానే మనం ఇది లెమన్ గడ్డ ఉంటుందండి, మొక్కలు పెట్టుకుంటాను నేను. ఆ లెమన్ గడ్డ కూడా చక్కగా వేసుకోవచ్చు, అది కూడా మంచి స్మెల్ వస్తుంది అన్నమాట. మనకు దేవుడికి ప్రసాదాలు అవి చేస్తాం కదా, అలాంటప్పుడు వాడతాం కదా నెయ్యి, అప్పుడు మంచిగా సుగంధ స్మెల్ వస్తూ ఉంటుంది. మరి అలా స్మెల్ వచ్చి ప్రసాదాలు చేసి పెట్టాలి అసలు లెక్క ప్రకారంగా దేవుడికి. మరి మరొకటి చెబుతానండి, మరి లక్ష్మీదేవికి ఆ పులిహార కన్నా దద్దోజనం, చక్కెర పొంగలి, అలానే మళ్ళా ప్రసాదం, మరి అలా నెయ్యితో చేసినవి మాత్రమే పెడితే చాలా మంచిది అని గురువర్యులు చెప్పగా నేను వినగా మీకు నేను చెబుతున్నానండి. అయితే పులిహార అనేది మరి చాలామంది పెడతారు, మా పిల్లలు కూడా అమ్మాయిలు కూడా పెడతారండి. మా కోడలు కూడా పెడుతుందో లేదో తెలియదు కానీ చేయకపోతే తను చేయదండి. నేను ఏది చేస్తా చేస్తుంది మా కోడలు, లేదంటే చేయదు. అంతా నేను చెప్పనక్కర్లేదు, నేను చేసినట్టు చెయ్యని నేను చెప్పనవసరం లేదు, ఇలా చేయమని కూడా చెప్పనవసరం లేదు. చూస్తుంది అనుకోండి పాలు అయిపోతుంది అలాగా. లేదంటే అత్తయ్య గారు ఇలా చేయనా అండి అని అడుగుతుంది అసలు అలాగనమాట. పిల్లలైతే ఆడపిల్లలు కదా, వాళ్ళకి నచ్చినట్లుగా చేసుకుంటారు, అడిగితే అడుగుతారు అనుకోండి. అయితే మనం ఇలాగ నెయ్యేసి మనం ప్రసాదాలు చేసి పెట్టుకోవాలి మహాలక్ష్మికి. అలానే మళ్ళా మహాలక్ష్మికి ఇష్టమైంది ఏంటంటే అది వడ్లు పేలాలు ఉంటాయండి, ఆ పేలాలు కూడా పెట్టొచ్చు. ఎందుకంటే మరి శ్రావణ శుక్రవారం మొదట వారం రేపే, అందుకే ఇలా చెబుతున్నాను అనమాట. నాకు తెలిసింది చెబుతున్నాను. ఏముందండి, ఎన్ని పెట్టేసి పిండి వంటలు వండేసి అవస్థ పడిపోయి చేస్తే పూజ చేయలేము. అన్నీ చేయమని ఏ దేవుడు చెప్పలేదు. చక్కగా పచ్చలుడు చేసుకోండి. ఏముంది, బియ్య పిండి, అందులో కొంచెం బెల్లం వేస్తే పాలు, లేదంటే కొంచెం ఇలాగా ఆవు నెయ్యి, ఇది మామూలు గేదె పాలు వెన్న తెత్తే వచ్చిన నెయ్యి అనుకోండి, ఆవు నెయ్యి మన ఇంట్లో ఉంటుంది కదా, వేసేమే అనుకోండి, చక్కగా పచ్చలుడు అయిపోతుందా. మరి అలాగనే కాకుండా మామూలు శనగలు పెడతాం మనం, శ్రావణ శుక్రవారం అంటే శనగలు పెడతాం, శ్రావణ మంగళవారం కూడా చేసేవారు చేస్తారనుకోండి. ఆ శనగలు మొలకలు వచ్చినవి పెడితే మరీ మరీ మంచిది, మరి సంసారం అభివృద్ధి అవుతుంది అని అంటారనుకోండి. అంటే ఆ మొలకలు మనం ప్రసాదంగా తీసుకుంటాం కదా, మనకు కూడా గొప్ప ఆరోగ్యం కదా, అందుకనమాట. చూసారా ఎంత బంగారు రంగు వచ్చిందో, ఇలా రావాలండి నెయ్యి. ఇప్పుడైతే స్టవ్ ఆపేస్తున్నానండి.
చూసారా ఎంత మంచి కలర్ వచ్చిందో. నెయ్యి కాసినప్పుడు ఈ కలర్ రావాలి. మరి చల్లారేటప్పటికి ఇంకొంచెం మంచి కలర్ వస్తుంది, ఇంకా కలర్ వస్తుంది అనమాట. అలా వస్తే నెయ్యి మంచి కమ్మట స్మెల్ వస్తుంది. మరి ఈ నెయ్యి వేసిన చేసిన ఏ ప్రసాదం అయినా గొప్ప రుచి కూడా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మరి వరలక్ష్మి వ్రతం అయ్యి వస్తుంది కదా, మరి నెయ్యితో చేసి కొన్ని చేస్తాను కదా, అందుకని ఈ నెయ్యి సెపరేట్గా ఇలా తమలపాకులు వేసి శుభదాయకంగా కాసేసానండి. ఇది ఒక డబ్బాలో పోసుకుంటానా, మరి వరలక్ష్మి వ్రతం వస్తుంది కాబట్టి అప్పుడు చేసే విధానాలన్నీ చూపిస్తానన్నమాట. చక్కగా అమ్మవారికి మనం పులిహార అనేది నేను పెట్టనండి. ఎప్పుడో ఒక గురువారీలు చెప్పారు, విన్నానమాట టీవీలో. విన్నప్పుడు చెప్పు నుంచి ఇంక పెట్టకూడదు అయితే పులిహారని అమ్మవారికి, ఆ లక్ష్మికి పులిహార ఇష్టం, మరి లక్ష్మీ పూజ చేసినప్పుడు పులిహార పెట్టకూడదు అని గురువారిలో చెప్పారనుకోండి. అంటే విన్నాం కదా, పాటిస్తున్నాను కదా, అందుకు అలా ఉండిపోయాను. అయితే మామూలుగా అయితే అమ్మవారు ఉంటారు కదండి, దుర్గమ్మ తల్లి, సత్తమ్మ తల్లి, ఆ అమ్మవారికి పెట్టొచ్చు. ఒక మహాలక్ష్మికి మాత్రమే పులిహార పెట్టకూడదు అనేసి అంటారు. అంటే ఆ లక్ష్మి పులుపు కారం ఇష్టం, ఆవిడొచ్చి తినేసి వెళ్ళిపోతుంది అనేసి అంటారన్నమాట. చక్కగా ఇలా కాసేసానండి. కాసే విధానం చూసారు కదా. కందిపప్పు కానీ కరివేపాకు కానీ తవలపాకు కానీ వేసి కాయడం వల్ల నెయ్యి అనేది రెట్టింపు రుచి అవుతుందన్నమాట. చక్కగా డబల్ అవుతుంది రుచి. చక్క కట్టేసాను కదా, ఇది చల్లారిక ఓ డబ్బాలోకి వడకబెట్టేస్తానండి. మరి నెయ్యి కాగిన తర్వాత గోకారం అని వస్తుంది, ఇందులో అంటారనమాట, లోపల వస్తుంది అనమాట. నేనైతే చక్కగా కడిగేసాను కాబట్టి తక్కువ వస్తుంది. ఆ పొపర అనేది కడిగినప్పుడల్లా వాటర్లో పోతుందన్నమాట. అయితే ఇలా కాసుకోవాలండి మంచిగా. అంటే మీగడ కూడా చెప్పాను, పెట్టాను, సాట్లోనే పెట్టాను. మీగడ పెరుగు మీద మీగడ మాత్రం తీసుకుంటే అది చిలికితే వచ్చిన వెన్న నెయ్యి కాసుకుంటేనే మంచి రుచి వస్తుందండి, మంచి స్మెల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒక్కొక్కరు పచ్చిపాల మీద కూడా మీగడ తీసేస్తారు. తీసేసి ఒక దాంట్లో వేసి మరి చిలుకుతామన్నప్పుడు ఏం చేస్తారంటే తోడేసేసి ఒక రోజు మర్నాడు చిలికి ఏమైనా తీస్తారు. అలా మా చిన్న పాప చేసేది, అందుకు నాకు తెలుసు కాబట్టి చెబుతున్నాను అనమాట. అలా చేసిన నెయ్యి మనం కాసినప్పుడు ఈ కలరు రాదు, ఈ రుచి రాదు. ఇదేనండి చెప్ చెప్పాలి అనుకున్నది. ఒకటికి రెండు మాటలు చెప్పడం అనేది ఇదే. చూసారు కదా, చక్కగా నెయ్యి అనేది రెడీ అయిపోయిందండి. అర కేజీకి కొంచెం ఉంటుందిలేండి ఇది. నేను అమ్మవారికి ఏ చేసినప్పటికీ కూడా సరిపోతుంది. ఇప్పుడు మరి అందరికీ నెయ్యి ఉండదు కదండి, మీరంటే ఇలా చక్కగా చేసుకుంటున్నారు కాబట్టి నెయ్యి పెట్టి చేస్తాను అమ్మవారికి ప్రసాదాలు అంటున్నారు అని అనుకుంటారు కదా. ఇప్పుడు సరే కుడుగులు వండుతారు కదా, జిల్లేడికాయలు వండుతారు కదా, అలానే బెల్లం తాలికలు వండుతారు, పరవాన్నం వండుతారు, చక్కెర పొంగలని, అది మన ఇష్టం వండుతాం కదా. అప్పుడు ఏం చేయాలంటే వండేసిన తర్వాత ఈ నెయ్యి అనేది కొంచెం అన్ని పద మనం పెట్టిన ప్రసాదాలన్నిటి మీద కూడా నెయ్యి చిలికేమనుకోండి, మనం ఇలా మాట్లాడుతూ చేసిన చెందిన అలాంటి దోషాలన్నీ పోయి శుద్ధి అయిపోతుంది అన్నమాట. అందుకును మనం అన్నీ సర్దేసిన తర్వాత నెయ్యి మా అమ్మగారు అయితే ఇలా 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 సిలికేవారు అనమాట. అలా సిలికితే నెయ్యి పడింది అనుకోండి శుద్ధి అయిపోతుందంట, నెయ్యితో చేసింది అంటుండదంట పెద్దవాళ్ళు చెప్పేవారు అనమాట. అందుకనే పచ్చలుడు చేసినప్పుడు కూడా కొబ్బరి తురుము వేసి చేసామనుకోండి, బియ్య పిండి బెల్లం కలిపేసి కొబ్బరి తురుము ఉండగా చేసేస్తే పచ్చలుడి. అది గొయ్యి ఇలా పెట్టి ఆ గొయ్యి మీద నెయ్యి వేసేవారు మా అమ్మగారు గుంట్లో, అంటుండదు. ఆ నెయ్యి ఎత్తే మనం ప్రసాదానికి అంటలేదంటండి. అలా చేసేవారు, చెప్పేవారు. అలాగా అది ప్రసాదంగా తింటే కూడా అమృతంలాగా ఉంటుందండి, ఆరోగ్యం కూడా కలుగుతుంది. చేసుకునేది మనం చేసేది చాలా జాగ్రత్తగా శ్రద్ధగా మాత్రం చేయాలి. ఇది మాత్రం నేను చెబుతాను. ఎందుకంటే చేసేసాం అయి చేసామా అయిపోయింది అక్కడతో. అలా కాకుండా ఒక శ్రద్ధ తీసుకుని అనేది చేసుకోవాలి. చేసే పని ఏదైనా సరే ఏది ఎలా చెయ్యాలో అలానే చెయ్యాలి. పర్వాలేదు ఎలాగైనా పర్వాలేదు అయితే అయిందిలే అలాంటి పనులు అస్సలు చేయకూడదు. దేవుడి దగ్గరకు వచ్చేటప్పటికి ముందే చేయకూడదు. ఇదేనండి మొలక పెసలు పెట్టుకోవడం మంచిది అని చెబుతున్నాను కదా. ఉన్నవారు ఉన్నంత చేసేస్తారు, ఓపుకున్నవారు ఓపుకున్నంత చేసేస్తారు. అలా అని కాదండి. ఆ తల్లిని అక్కడ పసుపు ముద్దన చేసి రెండు తమలపాకుల్లో పెట్టి బొట్టు పెట్టి అమ్మా అని పిలిస్తే ఆవిడ ఆహ్వానం అయిపోతుందండి. అలానన్నా చేసుకోవచ్చు. కానీ మనం తృప్తి కోసం ఇవన్నీ చేసుకుంటాం. అన్నీ అమ్మెత్తేనే కదా మనం చేసుకుంటాం. అమ్మ శక్తి కూడా అమ్మ ఇవ్వాలి. మరి చేసి చేసి అలసిపోయి పూజ టైంకి ఇబ్బంది పడేటట్టు కాకుండా చక్కగా పూజ అనేది చేసేసుకుని తర్వాత నైవేద్యాలు చేసి పెట్టుకుని చెల్లించుకునేవారు కూడా ఉంటారండి. అలా కూడా చేసుకోవచ్చు. ఎవరికి వీలైనట్టు వాళ్ళు చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. నెయ్యి అనేది చల్లారిపోయిందండి మాటల్లో. చూసారా చూడటానికి ఎంత బాగుందో. చక్కగా ఇంకా అందులో ఒక వే వీటు ఉందన్నమాట, అలాగ పొంగుతున్నట్టుగా వచ్చిందన్నమాట. చూసారా చూసారు కదా.